స్తోత్రం, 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 స్తోత్రం. చెప్పాలి, చెప్పాలి, అందరూ అందరూ చెప్పాలండి. నోరు తెరిచి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. బోలో యేసు మహారాజ్ की జై. आने वाला खुदा मसीह की జై. మన యేసు స్వామికి జై. అందరూ మనస్ఫూర్తిగా స్వరాలెత్తి ప్రభు నామాన్ని స్తుతించండి. ప్రభు మనకు అనుగ్రహించిన నూతన ఈ దినాన్ని బట్టి, ఈ వారాన్ని బట్టి, మరి గత దినము మరి ఆదివారము ప్రభువును స్తుతించి ఆయన మందిరములో ఆవరణములో మనం గడిపాము కొంత సమయము. మరి ఆవరణానికి ఆయన సన్నిధికి చేరిన మిమ్మలను ప్రభు సమృద్ధిగా దీవించునుగాక. ఈ నూతన వారాన్ని బట్టి, ఈ నూతన రోజును బట్టి నిండు హృదయంతో యేసయ్యకు స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. నా ప్రాణ ప్రియుడా, నా యేసు ప్రభువా, నా జీవితం అంకితం నీకే, నా జీవితం అంకితం. నా ప్రాణ ప్రియుడా, నా యేసు ప్రభువా, నా జీవితం అంకితం నీకే, నా జీవితం అంకితం. నీ సత్యము సమాజములో, నీ నీతి నా హృదయములో, నీ సత్యము సమాజములో, నీ నీతి నా హృదయములో, దాచియుంచలేను ప్రభు, ప్రభు, స్తుతియాగముగా నూతన గీతం నే పాడేదా, నే పాడేదా. నా ప్రాణ ప్రియుడా, నా యేసు ప్రభువా, నా జీవితం అంకితం నీకే, నా జీవితం అంకితం. నా ప్రాణ ప్రియుడా, నా యేసు ప్రభువా, నా జీవితం అంకితం నీకే నా జీవితం అంకితం. మనస్ఫూర్తిగా ప్రభుని స్తుతిద్దాం. ఉదయకాల కృపతో నా ప్రభు మిమ్మల్ని బలపరుచునుగాక, బలపరుచునుగాక. నిత్యమైన కృపతో నా ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. మీ తలల మీద నిత్యానందము నుండునుగాక, నిత్యానందముండునుగాక. మనస్ఫూర్తిగా ఈరోజు కావాల్సిన కృపను, ఉదయకాల కృపను దేవుడు అనుగ్రహించి మనల్ని అందరినీ నడిపించినట్లుగా స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. చెప్పాలి, అందరూ చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రియులారా, మరి ఈరోజు వ్యాపారాలు చేస్తున్న ప్రియులను, అలాగే ఉద్యోగాలకు వెళ్తున్న వారిని నా ప్రభు నిండారుగా దీవించునుగాక, నిండారుగా ఆశీర్వదించునుగాక. మీ వ్యాపారాలను నా ప్రభు ఆశీర్వదించునుగాక. మిమ్మల్ని నా ప్రభు గొప్ప దీవెనలతో ఆశీర్వదించునుగాక. మరి ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న ప్రియులను నా ప్రభు దీవించినట్లుగా, ఇలాంటి నూతన సంవత్సరములు అనేకముగా అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
మరి మన దేశాన్ని బట్టి, దేశ నాయకులను బట్టి, ప్రభుత్వాలను బట్టి, అలాగే దేశంలో జరుగుతున్న పరిచర్యను బట్టి కూడా ప్రభువును స్తుతిస్తూ రెండు చేతులెత్తి ప్రభువును ఆరాధిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మరి సమస్యలతో, అనారోగ్య సమస్యలతో ఉంటున్నారని నా ప్రభు మిమ్మల్ని ముట్టునుగాక. ఐసీయూలో ఉంటున్న వారు ఉన్నారు. మరి కొందరికి యాక్సిడెంట్లు అయ్యి మరి చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వారిని నా ప్రభు ముట్టునుగాక. ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడుతూ అల్లాడిపోతూ నలిగిపోతున్న వారు కూడా ఉన్నారు. నా ప్రభు మీకు సహాయం చేయనుగాక. నా ప్రభు మీకు నిరీక్షణగా నుండునుగాక. అలాగే మరి కొందరు పిల్లలు లేక ఇబ్బంది పడుతున్నారు. వారిని కూడా దేవుడు దర్శించి దయచూపునుగాక. అలాగే పెళ్లి కాకుండా ఉంటున్న వారు కూడా ఉన్నారు. అలాంటి వారి విషయం కూడా మంచి జీవిత భాగస్వాములు నా ప్రభు అనుగ్రహించునుగాక. వీటన్నిని బట్టి, అలాగే Yesayya krupa Paricharyaను బట్టి, మమ్మల్ని బట్టి, సహకరిస్తున్న ప్రియులను బట్టి, సంఘాన్ని బట్టి త్రియేక దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకు వందనాలమ్మా, వందనాలు. ప్రైజ్ లార్డ్. అందరి వందనాలండి. స్తోత్రం. ఆయనకి మహిమ కలుగునుగాక, ఘనత కలుగునుగాక. చూద్దామండి, వాక్యాన్ని మనము గమనిద్దాము. పరిశుద్ధ గ్రంథం నుండి అరుణోదయ ప్రార్థనలో డైలీ బ్రెడ్కంతా ప్రభు మనకిచ్చిన వాక్యాన్ని చూద్దాము. మత్తయి సువార్త 24, మత్తయి సువార్త 24:44 చూద్దాం. 24:44. మీరనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుకనే మీరు సిద్ధముగా ఉండుడి. మీరు అనుకొనని గడియలో. ఈరోజు మరి ఇది కూడా మరి శుభకరమైన మాటే అండి. అంటే ప్రభువు రావడము అంటే రెండవ రాకడ, ఆయన రావడం మనకు శుభదినమే కదా, శుభమే కదా. మరి నటనలు నరహత్యలు, నటనలు నరహత్యలు లేని శాశ్వతమైన రాజ్యము. మరి ఈరోజు మరి ప్రస్తుత రోజులు చూస్తే మరి సమాజము ఎలా ఉందండి? నటిస్తుంది, నటన. మరి సహాయం చేస్తున్న హస్తాలని నరికే రకాలు, సహాయం చేస్తున్న హస్తాలని నరికే రకాలు. మరి సహాయం చేసే వారి మీదే బురద జల్లుతున్నారు. ఏంటండి? సహాయం చేసే వారి మీదే బురద జల్లుతూ ఉన్నారు. మరి దేవుని రాకడ మనకు శుభదినమే కదా. ఆయన వస్తే మనమందరము కూడా ఆయనతో పాటు పోతాం. ఒక కొన్ని మాట నేను చూపిస్తానంటే, అంటే చదవను కానీ చూపిస్తాను. ప్రియులారా, మరి ఎవరైనా మరి ఈ వాక్యం వింటుందో మీరు మీ ప్రార్థన మన స్క్రీన్ మీద కనబడుతున్న నంబర్లు అండి. ఆ నంబర్లో మీరు వాట్సాప్ కానీ లేదంటే నేరుగా ఫోన్ చేసి ప్రార్థన కూడా చేయించుకోగలరు. అలాగే మీకు ప్రేరేపణ నడిపింపు ఉంటే ఈ పరిచర్య కూడా ఆ స్క్రీన్ మీద కనబడుద్ది. ఆ యొక్క PhonePe, Google Pay, PhonePe QR code కనబడుద్ది. దానికి మీరు మరి చేసి సహకరించగలరు. అక్కడ జాన్ వెస్లీ తిరుషన్ అని ఉంటుందండి, చూస్తూ ఉండండి.
మనం ఇందాక చదువుకున్నాం కదండి, 24:44 ఏమని చదివాము ఇక్కడ? 24:44లో ప్రభు గడియ, ప్రభు దినము, ప్రభు ఎప్పుడు వస్తాడో తెలియదు. మనుష్య కుమారుడు మీరు అనుకున్న గడియలో మనుష్య కుమారులు వచ్చును గనుకనే మీరును సిద్ధముగా ఉండండి. మనము అనుకునే గడియలో ఆయన రాడు. 2020లో అనేక ప్రవచనాలు, దొంగ ప్రవచనాలు మనం విన్నాం. రాకడ, యుగ సమాప్తి అని కదండి, ఎన్నో జరిగాయి. మరి ప్రభు వచ్చాడా? లేదే. దొంగ ప్రవచనాలు, అబద్ధ బోధకులు 6 సంవత్సరాలు గతిస్తూ ఉన్నాయి. ఏ మాట కూడా మరి నెరవేర్చబడలేదు. దేవుడు సమయాన్ని, రోజును, సమయాన్ని, సంవత్సరాన్ని చెప్పడండి. దేవుడు ఏం చెప్పాడంటే, దేవుని వాక్యం ఏముంటుందంటే, మీరు రెడీగా ఉండండి, శుభదినము. ఏంటి శుభదినాలు? మరి ఏ విషయాలు మనం సిద్ధంగా ఉండాలో చెప్తాం. రెండో రాకడ విషయమై మనము, ఆయన రెండో రాకడ విషయమై మనము సిద్ధముగా ఉండాలి. రెండవది ఏంటంటే మొదటి పేతురు 3:15, మొదటి పేతురు 3:15 చదివితే సాత్వికముతోను భయముతోను అందరికీ సమాధానము చెప్పటానికి సిద్ధముగా ఉండాలి. పౌలు అపోస్తలుల కార్యములు 26వ అధ్యాయం మొదటి వచనం నుండి మీరు చదవండి. అక్కడ అగ్రిప్ప రాజుతో సమాధానం ఇస్తున్నాడు, ఉత్తరం ఇస్తున్నాడు. ప్రియులారా, మనము ఎవరైనా మనల్ని యేసయ్యను గురించి అడిగినప్పుడు ఖచ్చితంగా వారికి ఉత్తరం ఇచ్చే జ్ఞానము నీకు ఉండాలి. రెండవది, ఫస్ట్ది ఏంటి? యేసయ్య రాకడ కొరకు సిద్ధపడాలి. మరి 10 మంది కన్యకలు, మత్తయి సువార్తలు ఉంటుందండి, 25వ అధ్యాయం మొదటి నుంచి 13 వరకు చదివితే అక్కడ 5గురు సిద్ధపడి ఉన్నారు కదండి, మెలకువగా ఉన్నారు రాకడ కొరకు, పెళ్లి కుమారుని రాకడ కొరకు సిద్ధలో నూనెను సిద్ధము చేసుకొని రెడీగా ఉన్నారు. ప్రభు మధ్యరాత్రి అంటే పెళ్లి కుమారుడు మధ్యరాత్రి వచ్చాడు. ఆ 5గురు పెళ్లి విందులో, పెళ్లి కార్యక్రమం పాల్గొన్నారు. మరి హిందీలో చూస్తే మూర్ఖులు అయిన 5గురు అని అక్కడ రాయబడింది. బుద్ధి లేని కన్యకలని తెలుగులో ఉంది, హిందీలో అయితే మూర్ఖులు అని అక్కడ రాయబడింది. ప్రియులారా, మరి 5గురు బుద్ధిగల కన్యకలు సిద్ధపడి ఉన్నారు, మెలకువగా ఉన్నారు. రాకడ కొరకు మెలకువగా ఉండాలి. రెండవది ఏంటంటే అందరికీ సమాధానం ఇవ్వటానికి మనము మెలకువగా ఉండాలి. రెండవది ఏంటి? అందరికీ సమాధానం ఇవ్వటానికి మెలకువగా ఉండాలి. అపోస్తల కార్యంలో 26 మొదటి నుండి చదివితే అక్కడ పౌలు అగ్రిప్ప రాజుకు సమాధానం ఇస్తున్నాడు.
సిద్ధపడి ఉండాలి. అలాగే ఎఫెసీ 6:18 ప్రార్థనలో మెలకువగా ఉండాలి. హల్లెలూయా. ఏంటండి? ప్రార్థనలో 6:18 చదవండి, మత్తయి సువార్త 26:41 చదవండి, అలాగే కొలస్సీ 4:2 కూడా చదివితే అక్కడ ప్రార్థన గురించి రాయబడింది. ప్రార్థనలో ఎలా ఉండాలి? మెలకువగా ఉండాలి. ప్రార్థించండి, ఇళ్లల్లో పడుకోవాలి కానీ మందిరాల్లో పడుకోవడం ఏంటి కదా. ఇళ్లల్లో నిద్ర రాదు కొందరికి, ఫోన్లు చూసేటప్పుడు నిద్ర పట్టదు, కానీ మందిరానికి వస్తే మాత్రము గాఢమైన నిద్ర వస్తుంది. అన్నీ వ్యతిరేకమైన పనులే కొందరు చేసేవి. మందిరంలో ఎలా ఉండాలి? చురుగ్గా ఉండాలి, మెలకువగా ఉండాలి. ప్రియులారా, మరి ఈ మూడు విషయాల్లో మనము ఎలా ఉండాలి? రెడీగా ఉండాలి, మెలకువగా ఉండాలి. మొదటి ఆయన రాకడ కొరకు మెలకువగా ఉండాలి, బుద్ధి కలిగిన కన్యకల్లా. రెండవది ఏంటంటే అందరికీ సమాధానం ఇవ్వటానికి సిద్ధపడి ఉండాలి. మూడవది ప్రార్థనలో మెలకువగా ఉండాలి. Praise the Lord. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన అండి, ప్రార్థన. కళ్ళు మూసుకొని. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, ఆయా మరి ఈ నూతన దినంలో, నూతన వారం, ఈ సోమవారము ప్రభువా, అయా తండ్రి ఉదయకాల సమయంలో ఈ అరుణోదయ ప్రార్థనలో అయా మాతో పాటు మరి ఈ పాల్గొన్న ఈ ప్రియులను నీ బిడ్డలను జ్ఞాపం చేసుకునండి. ఈ మూడు విషయాల్లో వారిని సిద్ధపరచండి, మీ రాకడ కొరకు సిద్ధపరచండి. అలాగే ప్రభా అందరికీ సమాధానం ఇవ్వటాన్ని, మిమ్మల్ని గూర్చిన ప్రభా ఆ యొక్క సాక్ష్యం ఇవ్వటానికి, మౌనంగా ఉండకుండా సాక్ష్యం ఇవ్వటానికి ప్రభు వారిని సిద్ధపరచండి, మెలకువగా ఉండాలి. మూడవదిగా ప్రభా ప్రార్థనలో మేము మెలకువగా ఉండునట్లుగా సహాయం చేయండి. వాక్యం వింటున్న అందరినీ ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ మీ కుటుంబాలకు తోడైండునుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Praise the Lord.